సార్ పేరు?
గోపాల్ యాదవ్ అండి.
ఇప్పుడు యాదవ్ అంటే మీ నవీన్ యాదవ్ పోటీ చేస్తున్నారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో.
తెలుసు కనుక చెప్తున్నాను.
ఓకే, సో ఎట్లా ఉండబోతుంది పరిస్థితి, ఎట్లా ఉండబోతుంది? అటు మాగంటి సునీత వాళ్ళ భర్త చనిపోయింది అని చెప్పేసి కూడా నిన్న మీటింగ్ లో ఆమె ఏడవడం జరిగింది. వాళ్ళ పిల్లలు కూడా ప్రచారం చేస్తున్నారు, మా నాన్న చనిపోయిండు, మా అమ్మ కోటేయరని. సో ఇంత సానుభూతిలో నవీన్ యాదవ్ గారు నవీన్ యాదవ్ గారు ముందుకు వెళ్ళగలుగుతారు?
Two hundred percent Naveen Yadav గెలుస్తాడు. ఇక ఎవరు ఇది చేసేది లేదు. ఎందుకంటే ఆయన చేసే పనులను చూసి ప్రతి ఒక్కరు స్లమ్ ఏరియాలకు పోయి రండి, గోపినాథ్ పోలేదు, ఎవరు పోలేదు. తను వెళ్ళి ప్రతి ఒక్కరి ఇంట్లో అడిగి ఏమేమి తక్కువ ఇది ఉన్నాయి ఏమున్నాయని వాళ్ళకి చేస్తుండు. ఎన్జిఓ పెట్టాడు ఒకటి ఉంది కదా, ఐడియా ఉంది, దాని ప్రకారంగా ఇచ్చేస్తుండు. చదువుకున్నాడు, బీటెక్ చేసి ఇది చేసిండు. మొదటి నుంచి మొత్తం సోషల్ వర్క్లో మూడు సార్లు, మూడోసారి ఇది
ఓకే, సో గతంలో రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయింది, ఈసారి సానుభూతి ఏమైనా వర్కౌట్ అయ్యా?
టూ హండ్రెడ్ పర్సెంట్ సానుభూతి ఉంది. ప్లస్ ఎంఐఎం ఏదైతే ఇది ఉండనో ఇప్పుడు ఎంఐఎం కూడా సపోర్ట్గానే ఉందండి.
ఓకే,
ఇక దాంట్లో ఎక్కడ ఇది లేదు. అది అసలు బీఆర్ఎస్ ఇప్పుడు లెక్కలు కూడా లేదు.
సో చాలా మంది సోషల్ మీడియాలో ఒక ప్రచారం అయితే చేస్తున్నారు, నవీన్ యాదవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తండ్రి చిన్న శ్రీశైలం కొంచెం రౌడీజం చేసిండు, ఇబ్బంది పెట్టిండు అని చెప్పేసి కొన్ని వీడియోస్ సోషల్ మీడియా సర్క్యులేట్ అవుతున్నాయి. మీరేమంటారు?
రౌడీయిజం చేసిండంటే ఎప్పుడు ఏమి ఇది ఉన్నా అని కూడా గరీబోళ్ళని సతాయించేటోళ్ళని పిలిచి మందలించి పంపించిండు తప్ప రౌడీయిజం ఎప్పుడు చేయలే.
సో గరీబ్ వాళ్ళకు హెల్ప్ చేసిండు.
అవుట్ రైడ్గా
సో కొన్ని వీడియోస్ కూడా సర్క్యులేట్ అవుతున్నాయి, చిన్న శ్రీశైలం ఉన్నప్పుడు అప్పుడు KCR కూడా చిన్న శ్రీశైలం యాదవ్ హెల్ప్ చేసిండు కవిత పెళ్ళప్పుడు అని చెప్పేసి కొన్ని వీడియోస్ వస్తున్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ అండి అది.
నిజమేనా?
అప్పుడు మాకు తెలుసు తన చేశాడు.
అంటే KCR హెల్ప్ చేసిండా?
సరే, ఇక అవన్నీ మేము కూడా చేయించామండి. ఇక అవన్నీ ఇది చేసేది కాదు కదా, ఇప్పుడు అంత టైం కూడా లేదు మీకు కూడా.
ప్రజలకు తెలియాలి కదా, ఇప్పుడు ప్రజలకు తెలియాలి కదా చిన్న శ్రీశైలం ఏం చేసిండు బీఆర్ఎస్ పార్టీకి ఏం
హండ్రెడ్ పర్సెంట్ చేసిండు అప్పుడు KCR గారి క్లాస్మేటే సమ్ రాజన్న ఉన్నాడు, రాజయ్య యాదవ్.
రాజా యాదవ్
ఆయన్నే ఖుద్దు చెప్పాడు, ఆ తిరిగే వాహనం ఫస్ట్ శ్రీశైలం యాదవ్ ఇచ్చిందే అని.
అంటే KCR తిరిగే వెహికల్ శ్రీశైలం యాదవ్ స్పాన్సర్ చేశాడు.
జీబు అది మన పింక్ కలర్ది ఫస్ట్ తనే ఇచ్చింది అది.
ఓకే ఓకే
అందు గురించి ఎక్కడ ఇది కాదు, తనే అన్నాడంట శ్రీశైలం కొడుకు నవీన్ గెలుస్తాడు పో అని.
ఓకే
అది కూడా ఎవరు వాళ్ళు మీ దగ్గరనే విన్న చూశాను నేను అంతే.
ఓకే KCR ఏమన్నా అంటే నవీన్ యాదవ్ గెలుస్తారని చెప్పారు KCR.
అవును, ఆయన్నే చెప్పాడు అని తనే అన్నాడు. ఇంకా
ఓకే, రాజా యాదవ్ అన్నాడు.
రాజయ్య యాదవే చెప్పాడు. ఇక
సో ఇక్కడ సమస్యలు కూడా చాలానే ఉన్నాయి. చాలా మంది ఇందిరమ్మ ఇల్లు రాలేదంటున్నారు, డ్రైనేజ్ సమస్య ఉందంటున్నారు. ఎలా మీరు దాన్ని ఎలా?
అవి స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తాడు నవీన్ అయితే. హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ అన్నీ చేసుకుంటూ వస్తాడు. మళ్ళీ మూడు ఏళ్ళ తర్వాత నవీనే కావాలంటారు మళ్ళీ. చూడండి, అది హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి.
ఓకే, అంటే ఒకసారి అవకాశం ఇవ్వాలంటారు.
రెండు సార్లు పోయి ఇదైనా మళ్ళా పట్టు ఇది చేయలేకుండా వీడకుండా ప్రతి ఇంటికి ఇప్పటికైనా తిరిగి ఇది చేస్తూనే ఉన్నాడు. ఒక్క సెకండ్ ఎక్కడ ఇది అవుతలేడు, టైం చిన్న వేస్ట్ చేస్తలేడు. చదువుకున్నాడు, యువత అన్ని విధాల నాలెడ్జ్తో ఇది చేస్తున్నాడు.
సార్ చెప్పండి, పేరు, మీ పేరు?
నా పేరు ఐలయ్య యాదవ్. నేను
సో ఎట్లా ఉండబోతుంది జూబ్లీహిల్స్ లో?
జూబ్లీ హిల్స్లో వారు వన్ సైడెడ్ అండి. నవీన్ యాదవ్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాడు. ఈ సానుభూతి గీనుభూతి ఏమీ వర్కౌట్ కావు. ఎందుకంటే
అంటే చూస్తున్నాం నిన్న మాగంటి సునీత ఏడ్చాడు, ఏడవడం కూడా జరిగింది. వాళ్ళ పిల్లలను కూడా తీసుకొచ్చారు, చిన్న పిల్లలను కూడా ప్రచారంలో తిప్పుతున్నారు.
దేనికోసం ఏడవడం చెప్పు? వీళ్ళు ఏమైనా గుంజుకున్నారా, లేకుంటే వాళ్ళ ఆస్తులు ఏమైనా కాజేసిండ్రా? ఆమె రంగంలోకి రావడమే తప్పు. భర్త చనిపోయినప్పుడు ఆమె బాధలో ఇంట్లో ఉండాలి కానీ పోటీలకు వచ్చి ఏం చేస్తుంది? ఈ సానుభూతి ఎట్లా వస్తుందండి? ఎవరైనా మర్డర్ చేస్తున్నో లేకుంటే యాక్సిడెంట్లో చనిపోతున్నో సానుభూతి వస్తుంది. అతను రోగగ్రస్తుడై చనిపోయిన తర్వాత ఆమెకు సానుభూతి ఎట్లా వస్తుంది చెప్పండి? సానుభూతి అనేది అసలే పనిచేయదు. సానుభూతి అంటే ఆ సానుభూతికి ఈ సానుభూతి, ఈయన ఓడిపోయిన సానుభూతి కూడా కలిసిపోతుంది అన్నట్టు, రెండు కొట్టుడిపోతాయి.
ఇప్పుడు మాగంటి గోపినాథ్ బ్రదర్ ఉన్నారు వజ్రనాథ్, ఆయన ఏమనుకుంటున్నారు అసలు? సపోర్ట్ చేస్తారంటారా సునీత గారికి?
ఆయనతో మాకు పరిచయం లేదు కాబట్టి మాకు అంత ఐడియా లేదు ఆయన చే చేస్తాడో చేయడో. ఎందుకంటే చాలామంది బీఆర్ఎస్ వాళ్ళే లోపాయికారిగా నవీన్ యాదవ్కు సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఆయన బీఆర్ఎస్ బలం ఏంటంటే రెండు రకాలుగా పోయింది. మొదట్లో గెలిచినప్పుడు ఎంఐఎం సపోర్టు బీఆర్ఎస్కు ఉండే, ఇప్పుడు ఎంఐఎం సపోర్ట్ బీఆర్ఎస్కు లేదు.
ఓకే
ఆ సపోర్టు ఆల్మోస్ట్ నవీన్ యాదవ్కి వచ్చేసింది.
ఓకే
బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది లోపాయికారిగా నవీన్ యాదవ్కే సపోర్ట్ చేస్తున్నారు. అప్పుడు పోలీసు వాళ్ళని పెట్టుకొని ఆయన డబ్బులు పంచి ఇక్కడ గెలవడం జరిగింది KCR.
సో విష్ణువర్ధన్ రెడ్డిని ఏమనుకోవచ్చు? ఆయన నేను ఉన్నంత వరకు ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగరనివ్వరా అని చెప్తున్నారు.
వాళ్ళ తండ్రి ఎక్కడేవాడు? కాంగ్రెస్ వాడు కదా. కాంగ్రెస్ జెండా ఎగరనివ్వమని అంటే అది మంచి పద్ధత? తప్పు కదా. అది అంటే నీకు టికెట్ వస్తేనేమో కాంగ్రెస్, లేకుంటే కాంగ్రెస్ జెండా నేను ఎగరనివ్వను, అది ఏమన్నట్టు అది సరి అయినటువంటి విధానం కాదు కదా.
ఓకే, సో ఇప్పుడు చాలా మంది బీసీల గురించి మాట్లాడుతున్నారు, బీసీ రిజర్వేషన్ గురించి.
అది
సో కాంగ్రెస్ జీవో ఇస్తే అది కొట్టేసిరని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. కానీ బీఆర్ఎస్ వాళ్ళు ఎవరికి టికెట్ ఇచ్చారని చెప్పేసి కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు.
అంటే అదే కరెక్టే కదా మరి. ఇప్పుడు వాళ్ళు ఓసీలే, ఇప్పుడు బీ బీజేపీ నుంచి చేసే వాళ్ళు కూడా ఓసీలే. ఈయన రెడ్డి, ఆమె కమ్మ. కాబట్టి ఇప్పుడు బీసీకి ఇచ్చింది, బీసీని ఎంకరేజ్ చేసుకునేదే కాంగ్రెస్ పార్టీ.
మరి మీరు బయటకు వచ్చి బీసీలకు అన్యాయం జరుగుతుంది, రిజర్వేషన్ కావాలి, కాంగ్రెస్ కరెక్ట్ చేస్తలేరు అంటున్నారు.
అది తప్పది, అదంతా దుష్ప్రచారం అన్నమాట. ఆ ప్రచారం పనిచేయదు. అది
సో ఓవరాల్గా ఏం చెప్తారు, ఎట్లా ఉంది గ్రౌండ్ లెవెల్ సిచ్యువేషన్?
గెలిచిపోయిందండి. ఓటింగ్ దాకా చూడాల్సిన పని లేదు, కౌంటింగ్ దాకా చూడాల్సిన పని లేదు. నవీన్ గెలిచిండు అన్నట్టు.
సో ఎప్పుడు నామినేషన్ వేయబోతున్నారు నవీన్ గారు?
బహుశా పదిహేడు నాడు వేస్తాడు అనుకుంటాను.